విశాఖ ఉక్కు తెలుగోడి హక్కు అంటూ పద్నాలుగు వందల ఇరవై నాలుగు రోజుల నుంచి ఉద్యమం నడుస్తూ ఉంది. ఎల్లుండి ఈ దేశ ప్రధాని మూడోసారి విశాఖపట్నం ఇచ్చేస్తా ఉన్నారు. మోడీ గారు విశాఖ పర్యటన సందర్భంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకుంటూ సెయిల్లో కలుపుతామని చెప్పి ప్రకటన చేయాలని, అలాగే మూడు సంవత్సరాల పాటు ట్యాక్స్ హాలిడే ఇవ్వాలని, పూర్తి స్థాయి ఉత్పత్తి తీయాలని, ఉద్యోగుల మూడు నెలల బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ కూర్మన్నపాలెం టెంట్ దగ్గర నుంచి నగరంలోని కలెక్టర్ గారి ఆఫీస్ వరకు కూడా ఈరోజు చెలో కలెక్టరేట్ అనేది బైక్ యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. మొత్తం కలెక్టర్ గారికి ఈ సమస్యలను వివరించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు అందరినీ కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విశాఖ ఉక్కు ప్రజల ప్లాంటు, ఈ ప్లాంట్ కాపాడడం కోసం మీరంతా కూడా మోడీ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా శైలిలో కలిపే విధంగా ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.